పొలంకి వచ్చా. ఈరోజు ఏమేమి చేయబోతున్నా అనేది ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. ఇక్కడ చూడొచ్చు, మా చేను ఇక్కడ చెట్టు ఉండేది. ఇక్కడ ఈ చెట్టుని తీసుకుపోయి ఒక తానులో వేసాం, చూపిస్తాను నేను. ఇక్కడ నల్ల నేరు పండ్ల చెట్టు ఉండేది, మీకు తెలుసు. ఇక్కడ ఉన్న చెట్టు కొమ్మలని నరికేసాం మేము కొన్ని కారణాల వల్ల. ఇక్కడ రేకు షెడ్ ఉంది, దానికి తాకుతుంది, అది రేకు గలీజ్ అయిపోద్ది, పోతుంది రేకు ఉండేదని కొట్టేసాం చెట్టుని. అక్కడ తీసి అక్కడ వేసాం, చూడొచ్చు. ఇలా మనం మన జాలికాడ వేసాం, మంచి ఎవరు మనుషులు రాకుండా. మా జాలి చుట్టూ ఇవి పచ్చ చెట్లు మొలిచాయి ఇలాంటివి. ఇలా చూడొచ్చు మీరు. ఇక్కడ కూడా వేసాం మేము. మేము ఎండిపోయిన చెట్టుని ఇలా కూడా వాడుకుంటున్నాం. ముఖ్యంగా మా డాడీ చెట్లని ఫస్ట్ వేస్తాడు, తర్వాత ఇలా నరికేస్తూ ఉంటాడు. కానీ ఇక్కడ అవసరం ఉంది, మీరే చూడొచ్చు. ఇలా రేకు తాకితే రేకు పోతుంది, మళ్ళీ అంత ఇబ్బంది అవుతుంది. ఇంకా మళ్ళీ పెరుగుతుంది చెట్టు. మంచిగా ఉన్నాయి పండ్లు. ఇలా ఉంది పరిస్థితి. చుట్టుముట్టు మన జాలి చుట్టూ ఇవి తీగలు ఉన్నాయి చూడండి. తీగలు మనం క్లీన్ చేస్తూ ఉండాలి. మేము మాత్రం క్లీన్ చేయలేదని చెప్పుకోవచ్చు. ఇంకా తీగలన్నీ వాలిపోయాయి జాలిపైన, అది కొద్దిగా ఇబ్బంది అవుతుంది. చూడాలి మరి ఏమైనా చేంజ్ చేద్దామా అని చూస్తున్నాం. జాలి చుట్టూ ఈ తీగలు లేకుండా ఉండాలి, ఎడిపియాలని ఆలోచన ఉంది. మరి ఎంతవరకు వస్తుందో చూడాలి. మరి చెట్లు చూడండి ఎంత పచ్చగా ఉన్నాయి. ఇంకా వర్షం రెండు రోజులు బాగా పడింది, వర్షం అనేది తగ్గిపోవడం జరిగింది. రైతులందరూ సంతోషంగా ఉన్నారు. మరి చెట్లు ఎలా ఉన్నాయి చూడండి. అక్కడక్కడ చెట్లు పోయినాయి, ఇంకా చిన్న చిన్న చెట్లు వేసాం. ఇక్కడ చూడండి కొద్దిగా కాయలు అనేటివి రాలి పడ్డాయి, అవి ఎండిపోవడం జరిగింది. ఇవి రైతు కష్టాలు అని చెప్పుకోవచ్చు. ఇలా ఇలా ఉంది పరిస్థితి. ఇంకా చూపిస్తాం ముందరికి వెళ్ళి. ఇక్కడ వైర్లు ఉన్నాయి, వైర్లు, కరెంట్ వైర్లు చూడండి. మా డాడీ ఎప్పుడులానే చెట్లకి ఉన్న తీగలని ఇడిపియడం జరుగుతుంది. నేను కూడా అదే పని చేయాలి, కానీ అవసరానికి నాకు ఈ వీడియో కూడా పని ఉందని తీస్తున్నాను. ఆ చెట్లు నేను మా డాడీ అక్కడ వేసామని చెప్పుకోవచ్చు ఇద్దరి పనితో. ఇక్కడ మా డాడీ క్లీన్ చేస్తున్నాడు, మీకు క్లియర్గా చూడొచ్చు. చేను అనేది ఇప్పుడు కొద్దిగా నీట్గా అయ్యింది, మా డాడీ నీట్గా చేశాడని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ కళ్ళ నుంచి రైతు వాళ్ళు వీళ్ళు దుంకడానికి వస్తారు, వాళ్ళు పనులు ఎత్తుకుంటారు, కొందరిని చూడడం జరుగుతుంది. కొందరు రైతులు ఇలా జాలికున్న తీగలని తెంచుకపోతారు ఎట్లా పడితే అట్లా, అది చాలా ఇబ్బంది అవుతుంది. మేకలని మేపుతారు ఒక్కొక్కసారి చెప్పకుండా. ఇక్కడనే పైపు ఉండేది, మేము పైప్ వేసుకున్నాం చిన్న ఉన్నప్పుడు, వాటర్ పైప్ గార్డెన్కి ఇట్లా చెట్లకు పట్టడానికి. ఆ పైపుని ఎత్తుకోవడం ఎత్తుకపోవడం జరిగింది. ఇంకా దాంతో చాలా బాధపడ్డా ఆ రోజు. నేను కూడా వచ్చేసానికి. ఇలాంటివి ఎన్నో జరుగుతుంటాయి, మా డాడీకి బాగా తెలుసు. కానీ నాకు మా డాడీ వివరంగా చెప్పాడు. వాళ్ళు వచ్చి పనులు ఎత్తుకుంటారు, వీళ్ళు వచ్చి తోటలో కూర్చుంటారు. ఎప్పుడైనా రాత్రిపూట తోట నుంచి వెళ్తే ఎవరన్నా బెదిరియడానికి చూస్తారు, ఆపడాక చూస్తాడు. ఇలాంటివి ఎన్నో జరుగుతుంటాయి. ముఖ్యంగా ఆడ గెట్ల కాడ వాళ్ళు కొద్ది కొద్దిగా ఆక్రమించుకోవడానికి చూస్తుంటారు. ఇవి చాలా ఇబ్బంది పెడుతున్నాయని మా డాడీ మొత్తం చేను చుట్టూ జాలి వేశారు. అయినా కొన్ని ఇబ్బందులు తప్పట్లేదు. కొందరు దుంకి వస్తారు, కొందరు ఇంకా ఎట్లా పడితే అట్లా జరుగుతుంది. ఇక్కడ ఎంత సేఫ్టీ చేద్దాం అనుకున్నా అది నిలబడట్లేదు సేఫ్టీ ఎక్కువ రోజులు. క్లియర్గా చూడొచ్చు, ఎంత డబ్బుతో ఖర్చు పెట్టి జాలి చేసినా చెట్టు దానిపైన మొలిస్తే ఏం లాభం చెప్పండి. ఇంకా గెట్ల కాడ అనేది చాలా ఇబ్బంది. తెలియని వాళ్ళు ఇంకా అన్నదమ్ములే కొట్లాడతారు గెట్ల కాడ. ఇలాంటి పరిస్థితులు పరిస్థితులు ఉన్నాయి గెట్ల కాడ. ఇంకా చెప్పాలంటే మా డాడీ తిడుతున్నాడు, నీకు అది ఎందుకు ఇచ్చా కుతిక, అది ఏమంటారు చేతికి ఇచ్చేది, అది నీకు ఎందుకు ఇచ్చా, నువ్వు పని చేసుకోవడానికి, కానీ నువ్వు ఏం చేస్తున్నావు, వీడియోలు తీసుకుంటూ ఉంటున్నావు. ఇక్కడ చూడొచ్చు, మన పక్కల చేనులే ఏదో పూలు పూలు కనబడుతున్నాయి మనకి. పక్కల చేనులో ఏం వేశారు చూడండి. ఇంత మంచి జాలిని ఎవరన్నా వంపుతారా చూడండి ఫ్రెండ్స్, ఇది కావాలని కాదా చూడండి. రాయి కూడా వంపడం జరిగింది. ఇంత చక్కగా ఉన్న రాయిని ఎవరు ఇంతగానం కక్ష పెట్టి మేము ఏం పాపం చేసాం చెప్పండి. కొందరు పెద్ద మనుషులు మాట్లాడతారు, ఇప్పుడు ఏదైనా అబద్ధాలు మాట్లాడొద్దండి అంటే మీ తాత ఆస్తి కరెక్ట్ ఎంత ఉందో చెప్పగలవా అంటే, ఇప్పుడు చెప్పగలవి చెప్పాలా నిజాలు. ఇప్పుడు ఇప్పుడు అన్నం తిన్నావా మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం తిన్నా అని చెప్పాలి, కానీ తినలేకుంటే తినలే అని చెప్పాలి. కానీ ఎందుకు అబద్ధాలు చెప్పాలా? ఇలాంటి తిక్క ప్రశ్నలు సంధిస్తారు. మీ తాతకి ఎంత ఆస్తి ఉంది, నువ్వు కరెక్ట్ చెప్పగలవా, చెప్పలేవు కదా, ఇంకా అది అబద్ధం కదా. ఇప్పుడు కొన్ని చెప్పేటి ఉంటాయి, ఈజీగా చెప్పొచ్చు. తిన్నావంటే తిన్నామంటావు, నిన్న ఏం పని చేసినావంటే చెప్పొచ్చు మనం. ఇంకా పని చేయలేదు, నేను సినిమాకి వెళ్ళాను, లేని లేనివి ఎందుకు చెప్తారు? ఉండేది చెప్పండి, చెప్పగలిగేటి చెప్పండి. ఈ తాత ఆస్తి ఎంత ఉంది, రూపాయి రూపాయి మనం చెప్పలేం. కానీ ఇలాంటి ప్రశ్నలు సంధిస్తారు పెద్ద మనుషులు. ఏం చెప్పాలి చెప్పండి. ఇంత మంచి జాలీని గబ్బు లేపారు చూడండి, ఎంత బాధ అనిపిస్తుంది రైతులకి. ఎంత కష్టంతో వేసింటాడు మా డాడీ. ఇది చాలా ఇబ్బంది. చూడండి మా డాడీ ఆడ అలుము నరికేస్తున్నాడు. ఇంకా నేను కూడా డ్యూటీ ఎక్కాలి. ఇంకా కొద్దిగా వీడియో తీసిన తర్వాత ఆ పనే చేస్తా. మా డాడీ ఏం చేస్తున్నాడు చూడండి. కలుపు అనేది గడ్డి అనేది లేకుండా చేస్తున్నాడు. అక్కడక్కడ పెద్ద చెట్లు ఉన్నాయి. ఇంకా మా డాడీకి బాగా పని వచ్చు, అంతో ఇంతో రైతు పని చేశాడు. కానీ కొద్దిగా రైతుగా సమంగా తెలియదని చెప్తాడు మా డాడీ. రైతు ఏవి పెండ ఎత్తాడు, నీళ్ళు మోసాడు, ఇలాంటి పనులన్నీ చేశాడు. ఇంకా ఇంటికాడ ఉన్న పెద్ద పెద్ద పనులన్నీ చేశాడు. ముఖ్యంగా పొలం పనులు ఎక్కువ చేశాడు. పొలం గురించి సమంగా ఎట్లా పెంచాలని తెలియదని చెప్తాడు మా డాడీ. కానీ బాగా పనులు చేస్తున్నాడు మా డాడీ. అప్పటి నుంచి ఈ పనులు చేసా, ఆ పనులు చేసా, పాలు పితికా అని చెప్తున్నాడు, గడ్డి పోసా. అప్పుడు ఎంతోమంది గాసగాళ్ళు ఉంటుండ్రి మా డాడీ కింద.
మా డాడీ కూడా పనిచేస్తుండే. మాది ఉమ్మడి కుటుంబం, పెద్ద కుటుంబం. పుట్టంపల్లిలో ఎవరిదంటే ఫస్ట్ షేక్పల్లి షేక్పల్లి హనుమన్న కుటుంబం అనే అనే వస్తుంది. అలాంటి పేరు, అలాంటి మంది బలం మంది బలం ఉంది మాకు. మా పెద్దయినా కానీ పోటీ చేస్తే ఈజీగా గెలుస్తాడు ఊర్లో. అంత జనాభా ఉంది మాది. ఒక క్రికెట్ టీం ఎంత చాలామంది పిల్లలు పెద్దలు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా మా బంధువులు కూడా ఉన్నారు ఊర్లో. అప్పట్లో మా పెద్దనాన్న సర్పంచ్గా గెలవడం జరిగింది. ఇది అప్పట్లో పెద్ద న్యూస్ అది. మామూలుగా వీరపురంలో ఎన్నో ఓట్లు ఉన్నాయి, వాళ్ళకే ఎక్కువ ఓట్లు ఉన్నాయి, కానీ మా పుట్టంపల్లిలో తక్కువ ఉన్నాయి. మళ్ళీ ఎలా గెలిచాడు మా పెద్దనాన్న అంటే, అక్కడ వీరపురంలో మా బంధువులు ఉన్నారు బంధువులు ఉన్నారు ఇంకా మా బంధువులు అందరూ ఇంకా వెంకటస్వామికి వేయాలని కొద్దిగా పెద్ద మెజారిటీ కూడా కాదు, ఎందుకంటే అది పెద్ద ఊరు, జనాభా వాళ్ళపై గెలిచారు. వాళ్ళ ఊర్లు అంటే వాళ్ళ ఊర్లోనే సర్పంచ్ కార్యాలయం ఉండేది అప్పుడు. ఇంకా వాళ్ళ మీద గెలవడంతో వాళ్ళు కొట్లాడనీకి వచ్చినారు, మా ఊరు నుంచి ఎట్లా గెలుచుకపోతామని. అక్కడ మా బంధువులు ఉండడం జరిగింది. ఇంకా అతనుండి ఏ అని ఎదురు తిరిగాడు. లేకపోతే అప్పుడు పెద్ద న్యూసు. గడ్డం కృష్ణారెడ్డి సారు కూడా మనకి అప్పుడు ఇబ్బ ఎంతో పోలీసులు ఇవన్నీ జరిగాయి. గడ్డం కృష్ణారెడ్డి వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యారు ఈ సర్పంచ్ ఎలక్షన్లో అని చెప్పుకోవచ్చు. అవతల నిలబడింది కూడా మా బంధువులే. ఇంకా ఇంత వివరంగా చెప్పకూడదు, ఇంకా చెప్పిన కాడికి చెప్తున్నా. అలాంటి సమయంలో మా కాడికి ఓట్లు లేవు మా ఊర్లో ఎక్కువ. అయిన వాళ్ళపై గెలవడం అంటే అది మామూలు విషయం కాదు. మా ఊర్లో తక్కువ ఓట్లు ఉన్నాయి. ఒక హండ్రెడ్ పర్సెంట్ అంటే దాంట్లో మా కాడ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వీరపురంలోనే ఉండే ఓట్లు. ఇంకా అలాంటి పరిస్థితిలో కూడా గెలిచారంటే ఊహించుకోండి ఎలా ఉండేది. అప్పట్లో పైసలు కూడా పంచలేదని చెప్తుంటాడు మా డాడీ. అంత గెలిచాడు. మళ్ళీ ఇప్పుడు కూడా సర్పంచ్ నిలబడతాడని తెలీదు మనకి. అప్పట్లో ఒక ముసలావిడ ఉండేది. మా మా పెద్దనాన్నకి ఓటు వేసి గెలిపిద్దామని మా అవ్వ ఫ్రెండు, మా అవ్వ పేరు సౌరమ్మ, మా సౌరమ్మ అవ్వ ఫ్రెండు రెడ్డి వాళ్ళు. రెడ్డి వాళ్ళు ముసలావిడ నేను వేస్తాను వెంకటస్వామి కానీ వచ్చి వేసి పోయింది. ఆడ కష్టం వృధా కాలేదు, మా పెద్దనాన్న గెలిచాడు సర్పంచ్గా. ఇది చాలా సంతోషం. ఇంకా తర్ప తర్వాత నుంచి మా పెద్దనాన్న నిలబడలేదు. ఇంకా రాజకీయం ఎందుకు అని అనుకున్నారేమో కానీ మనకి ఛాన్స్ అప్పటి నుంచి రాలేదని చెప్పుకోవచ్చు. ఇటు చూస్తే మా అమ్మ వాళ్ళ నాయన అంటే నాకు తాత అవుతాడు, అతను కూడా ఎంపీటీసీ వాళ్ళ భార్య, మా తాత వాళ్ళ భార్య ఎంపీటీసీ.
ఇది పరిస్థితి చూడొచ్చు మా చేను ఎలా ఉంది. నేను మా చేను గురించి మాట్లాడదామని ఎన్నో పూర్వీకులు, మా పెద్దనాన్న వాళ్ళు, మా డాడీ అందరి గురించి చెప్పేసి ఇంకా మా డాడీ ఎంతో కష్టపడుతూ పైకి వచ్చాడని చెప్పుకోవచ్చు. ఎంతో చిన్న చిన్న పనులు చేస్తూ ఎంతో ఆస్తిని సంపాదించాడు, ఇల్లు ఇల్లు కట్టించాడు గద్వాళ్ళు. ఇంకా మా డాడీ గురించి కూడా మళ్ళీ నెక్స్ట్ వీడియోలు చెప్తా. మా డాడీ పిలుస్తున్నాడు, బాయ్ ఫ్రెండ్స్, ఇంకా పనికి పోవాలి.